A five Shekhar vlogs స్వాతంత్ర స్వాతం. ఈరోజు మనం వచ్చినాం తాటి చెట్టు ఎక్కడానికి, అదే నేర్చుకుంటున్నాం కదా అదే. అండ్ అట్లనే మన బ్యాక్గ్రౌండ్లో అవుపిస్తుంది కదా, ఇదంతా ఏర్ అనమాట. ఈ ఏర్ అంతా కూడా మనం నిన్నటి వీడియోలో మనం వ్లాగ్ అండ్ సపరేట్ వీడియో తీసినాం. మన డ్యామ్ దగ్గరికి పోయినాం వీడియో. ఆ డ్యామ్ నుంచి అయితే ఈ వాటర్ అయితే అక్కడ గేట్లో పెడితే ఇక్కడికి వస్తాయి అనమాట. ఏ నీళ్ళు ఇవి అన్నీ కూడా అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇవన్నీ కూడా. అండ్ అట్లనే ఇంకా ఆ వీడియో I cards ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇప్పుడైతే మనం అయితే తాటి చెట్టుని ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి అంత ఎత్తు ఎక్కే ఎక్కాల్సిన అవసరం లేదు. కేవలం కొంచెం ఎత్తు అయితే ఎక్కి అక్కడ నిలబడ్డం నేర్చుకోవాలన్నమాట. తాటి చెట్టు మీద ఎట్లా నిలబడ్డం అది నేర్చుకుంటే చాలు మనం. ఆ తర్వాత ఎక్కొచ్చు, ఇంత ఈజీగా అయితే ఎక్కొచ్చు. కేవలం కాళ్ళు పట్టేయాలని ఆ తాటి చెట్టు మీద నిలబడడానికి. అది ఇప్పుడైతే మనం అయితే తాటి చెట్టు time lapse, let's start practice. మొత్తానికి అయితే ఇప్పుడు మీరు చూసినారా టైం ల్యాప్స్. ఇప్పుడైతే మనం అయితే అనుకున్న తాటి చెట్టుని అయితే కాసేపు అయితే ప్రాక్టీస్ చేసినాం. అండ్ అంత ఎత్తు ఎందుకు ఎక్కలేదంటే కాళ్ళు చూడొచ్చు ఎట్లయినా మన కాళ్ళు నున్నగా ఉన్నాయి అనమాట. అండ్ కొంచెం ఎక్కడికెక్కడికి పేర్లు చూడొచ్చు, ఎట్లా రాసినాయో ఎట్లా కోసుకుపోయినాయో అనిపిస్తున్నా. నీట్గా కాళ్ళు చూడొచ్చు ఎట్లా కోసినాయో. సేమ్ ఈ కాలు ఎట్లా ఆ కాలు ఎట్నే గీతలు పడ్డాయి. కొంచెం ఏమవుతుందంటే కాలు అయితే గట్టిపడాలి. గట్టిపడాలంటే ఏమంటారు, కాయ కాయాలి. ఇట్లా కోసుకుంటే అట్లా కాయ కాస్తే ఏమవుతుందంటే మనకి పట్టు వస్తుంది అనమాట. కాలు జారుతూ ఉండదు, అప్పుడు గట్టిగా ఉంటుంది. ఇది ఈ కాలు చూడొచ్చు. అది మనమైతే అట్లా ప్రాక్టీస్ చేస్తున్నాం. కాలు ఎక్కడెక్కడికి కోసుకుపోయింది, మండుతుంది. ఇప్పుడు పేర్లున్న తాటి చెట్టు ఇచ్చింది మళ్ళీ సేటు. ఆ పేర్లు ఉన్నది కాబట్టి ఎక్కడెక్కడ పేర్లు అయితే కోసుకుపోతున్నాయి. రేపు చేంజ్ దా తాటి చెట్టు, లేకపోతే పేర్లున్న తాటి చెట్టు మీద నేర్చుకోవాలి. గిగుతేనే తెలిసేది నొప్పి. అప్పుడు ఏమంటే కాలు గట్టిగా అయ్యే అవకాశాలు ఉంటాయి. సరేలే ఇక ఏం చేస్తాం, ఇంటికి పోదాం ఇక మళ్ళీ రేపు, లేకపోతే ఇవాళ సాయంత్రం మర్చిపోయాను, సాయంత్రం కూడా ఒకసారి చేయాలి. ఉదయం సాయంత్రం రోజు రెండు నుంచి మూడు అడుగులు ఎక్కువ ఎక్కువద్దు మళ్ళీ. అట్లా ఎక్కుతా ఉంటే కాలు గట్టిగా అయితే మనం నేర్చుకోవచ్చు అట్లా. ఆహా, పేర్లున్న తాడు ఎక్కువ అని చెప్తారు అన్న. చెప్పు చెప్పు వాడన్నా ఎక్కువ ఎక్కువ అని చెప్తారా?
ఉమ్. ఉమ్.
నువ్వు కాదు,
అది ఎక్కితేనే కొద్దిగా బిర్రు ఉంటుంది నీకు.
అది చూడు కాలు చెట్టకపోయిందో.
పుచ్చుకున్నాయా? ఇది తప్పిడిది.
ఇది తాడిపేడేగా ఎట్ట గుచ్చుకుని చూడు.
పుచ్చుకుంటాయి, నాకు గుచ్చుకుంటలేగా.
నువ్వు గట్టి పాడే వచ్చేది అది కాయ కాసాను కాలు. ఇంకేనా పేరు ఉంది కానీ అది పీకట్లేను.
కష్టపోతులు చూడండి అని పెట్టి.
ఇక్కడ చూడొచ్చు గడ్డి కట్టలు వేస్తా ఉన్నారు. అండ్ ఈ గడ్డి కట్టల పూర్తి వీడియో కూడా మనం చేసినాం. పైన ఐకార్డ్స్ ఉంటాయి, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ పొద్దునట్టే నాలుగు గంటలకు పోయి చేసిన వీడియో కూడా ఉంది మన దగ్గర.
మేము కూడా రెండు గంటలకు వచ్చాం తమ్ముడు.
చూడొచ్చు. ఇయ్యాలనా
సార్ రెండు గంటలకు వచ్చాం సార్.
ఇయ్యాలనా
ఈ మా కష్టాలు మా బాధలు ఎవరు చెప్పాలి సార్?
రెండు గంటలకు వచ్చి గిదేసిరా భలే ముచ్చటేస్తాం కానీ
దేవుని కనుక మా బాధలు.
అది కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తే చూసుకోవచ్చు మీరు ఫుల్ వీడియో. నేను పొద్దుగాల పోయి మేము ఒక ఒక వీడియో కూడా చేసిన, గడ్డి గడ్డి పోతే ఎట్లుంటుంది అని చెప్పేసి. అది చలో ఇప్పుడు ఈ గడ్డి ఆమె దొక్కింది ఈయన. పోయేటప్పుడు గడ్డి ఆమె కింద పడితే ఇగో ఈయనదే బాధ్యత మొత్తం కూడా.
ఒక్కొక్క ఒక్క ఒక్క బండికి వేసి నూట ఇరవై కట్టలు దొక్కేస్తా.
ఎంత నూట ఇరవై కట్ట దొక్కితే
ఇక కూలీ పోతున్నా పన్నెండు వందలు, కట్టల లెక్క అయితేనా టిప్పుకు పదిహేను వందలు, నైంటీ మళ్ళీ దేరే.
నైన్టీన్ అలానే అదేరేనా? అది తాటి చెట్టుని మనమే ముందు ఎక్కినా ఇప్పుడు ఎక్కుతుంది చూడొచ్చు పైన. అండ్ ఇంకా తాటి చెట్టు మీరు ఎప్పుడైనా కళ్ళు పోయినా కానీ తాటి చెట్టు దగ్గర అసలు నిలబడొద్దు, ఎందుకంటే కత్తులు జారి కింద పడ్డాయి అనుకో ఒకవేళ పోతారు మీరు మళ్ళీ. అర్థమైందా? ఎప్పుడైనా సరే తాటి చెట్టు ఎవరైనా ఎక్కుతుంటే దూరం నుంచి ఉండండి. ఒకవేళ మట్టలు కానీ కత్తులు కానీ పడ్డాయి అనుకో అజాగ్రత్త తెస్తున్నా, అజాగ్రత్త వహిస్తే భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. తాటి చెట్ల దగ్గర మెయిన్ జాగ్రత్త అది. కత్తులు ఉంటే మాత్రం ఇంకా ఇంతవరకు ఎక్కడ మా ఏరియాలో అయితే ఎవరి మీద పల్లె, ఒకవేళ జారుతుండొచ్చు చెప్పలేం. కత్తులు అసలుకే చాలా షార్ప్ ఉంటాయి. ఎంత షార్ప్ అంటే చిన్న చిన్న లేయర్లని ఇట్లా ఇట్లా అంటే తెగిపోతాయి అనమాట, అంత షార్ప్ ఉంటాయి. ముంజ కత్తి ఉంటుంది, గీత కత్తి ఉంటుంది, రెండు కత్తులు ఉంటాయి. అది మన బ్యాక్గ్రౌండ్లో నేచర్ సౌండ్ వినొచ్చు మీరంతా కూడా ఒక టెన్ సెకండ్స్. మొత్తానికి అయితే మన ఊర్లో అయితే టిఫిన్ సెంటర్ పెట్టారు స్వామి. చూడొచ్చు పూరీలు వేస్తాడు, మనం ఒక ప్లేట్ తినేసి పోదాం. ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటంటే ఇడ్లీ పూరి బోండా స్వాములకి ప్రత్యేకం అనమాట, తిరుపతమ్మ గోపాల స్వాములకి. అది ఇంకా మనం ఇప్పుడే టేస్ట్ చేసినాం, ఎక్సలెంట్, అడ్నార్డినరీ బాగుందన్నమాట మొత్తం కూడా. మొత్తానికి అయితే మనం అయితే ఇప్పుడైతే మళ్ళీ సాయంత్రం అయితే అయింది. ఈరోజు మనం చేసిన పని ఏంటంటే వీడియోలు ఎడిటింగ్ చేసి రెండు వీడియోలు ఎడిటింగ్ చేసి అట్లనే ఆ ల్యాప్టాప్ పెట్టుకొని అక్కడ అది ఎక్స్పోర్ట్ అవుతుంది వీడియో, అట్లనే పడుకున్నా ఎక్స్పోర్ట్ అయింది లోపు. అది లేచి చూసేసరికి మధ్యాహ్నం అయింది. అది ఇవాళ పని. అటు పొలంకాయ కూడా పోయి రాలేదు, ఎందుకంటే రేపు పోయేదాన్ని రోజు వేస్తే మళ్ళీ బాగోదని. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ పోతున్నాం తాటి చెట్టు ఎక్కడానికి. ఈరోజు ఉదయం ఎక్కినాం కదా తాటి చెట్టు, అప్పుడు ఎక్కినప్పుడు కోసుకుపోయింది కాలు. బాబా బా ఇప్పుడు వస్తుంది అది బాగా, అప్పుడు కంటే ఇప్పుడు బాగానే వస్తుంది. ఏం చేస్తాం మరి. చలో ఇప్పుడైతే అలా పోయి మళ్ళీ ఒక ప్రాక్టీస్ చేస్తే మనకైతే మంచి అవగాహన అయితే వస్తుంది అనమాట, ఎట్లా ఎక్కాలి ఏంది కదా అని. కాలు అయితే బాగానే వస్తుంది, బట్ మళ్ళీ అయినా సరే నేను పోతున్నా, ఎందుకంటే ప్రాక్టీస్ is more important. చలో ఇప్పుడు పోయి మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. చలో మనం పోయేది కూడా మొత్తం అడ్వెంచర్ రోడ్ అనమాట. ఇది అడ్వెంచర్ అంటే మొత్తం గుంతలే ఉంటాయి, ఇక వేరే ఇక వేరే ఏమి ఉండదు, రోడ్డు గీటు ఏమి ఉండదు, మట్టి మట్టి గుంతలు మట్టి గుంతలు. ఏమైంది కొట్టుకుంటున్నా, తలకాయ కొట్టుకుంటున్నావు మా అయ్యా? వస్తా సపోర్ట్ మరి అది. మనల్ని ఇప్పుడైతే ఎడిట్ చేసిన అని చెప్పినా కదా, ఆ వీడియోలలో ఒక వీడియోని ఇప్పుడైతే మనం అయితే థంబ్నెయిల్ క్రియేట్ చేసి అప్లోడ్ చేసేద్దాం. వీడియో అప్లోడ్ అయిపోయింది, ఓన్లీ థంబ్నెయిల్ ఒకటి ఉంది, అన్ని స్టార్ట్ పెట్టేసిన. ఇప్పుడు ఆ థంబ్నెయిల్ ఒకటి చేస్తే మనం అయితే అయిపోతుంది వీడియో. అది థంబ్నెయిల్ ఒకటి చేసేసి వీడియో అప్లోడ్ చేసేద్దాం. మన ముందుంది ఒక మంచి బ్యూటిఫుల్ సన్సెట్ అండ్ చూడొచ్చు. అబ్బా అబ్బా అబ్బా, కాలు మాత్రం నడవనియట్లేదు. ఈ సూర్యుడు చూసిన ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. గోపురాలు అంతా నీట్గా కనిపించట్లేదు కానీ ఈ ఒక ఫోటో తీస్తా, ఫోటోని అయితే ఇప్పుడు డిస్ప్లే మీద వేస్తా, మీరు చూడొచ్చు. నేనేదో కెమెరాలో ఇంకా మంచి ఫోటో వస్తుంది అనుకున్నా, ఆ కెమెరా ఎట్లయిందో దీంట్లో అయితే సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మన కెమెరా ఫస్టే ఇంకొన్న ఫోన్ కొన్న కొత్తలోనే వాటర్ రెసిస్టెంట్ కాదు అప్పట్లో. అండ్ అప్పుడు వాటర్ రెసిస్టెంట్ ఫోన్స్ చాలా తక్కువ. ఇప్పుడు అండ్ ఫోన్ మార్కెట్లో వాటర్ రెసిస్టెంట్ మొబైల్స్ అయితే ఎక్కువ వచ్చినాయి ఇండియాలో. మన ఇండియాలో ఒక మూడు సంవత్సరాల కింద ఏం లేవు, రెండు సంవత్సరాల కింద, మూడు సంవత్సరాలు అంటున్నా, రెండు సంవత్సరాల కింద అంత లేవు వాటర్ రెసిస్టెంట్ ఇవన్నీ కూడా. ఐపీ రెసిస్టెంట్ ఫోన్స్ ఎక్కువ తక్కువ, చాలా తక్కువ. అప్పుడు మనం తీసుకున్న ఫోన్ ఇది అన్నది మనం తీసుకున్న కొత్తలోనే వాటర్లో పడ్డది, కెమెరాకి అప్పటికే వాటర్ అయితే వెళ్ళిపోయినాయి. అప్పుడు ఇంకా మొన్న ఒకసారి వాటర్లో పడ్డది. ఇక అప్పటి నుంచి చాలా ఇబ్బంది అవుతుంది మనకు ఫోన్తో. ఫోన్ కూడా ఒకటి కొత్తది తీసుకోవాలి చూస్తున్నా, సర్చింగ్ ఫర్ మొబైల్.
మంచిది తీసుకుందాం అని అయితే ప్లాన్ ఉంది. అది ఇంకా ఇప్పుడైతే తాటి చెట్టు ఎక్కుదామంటే కాలు అసలు బీభత్సంగా మండుతుంది, పేర్లు దిగినాయిగా, పొసకపోయినాయిగా. నెక్స్ట్ సారి మనం తాడెక్కాలంటే ఈ తాడైతే అసలు ఎక్కను, ఎందుకంటే దీనికి పేర్లు ఎక్కువ ఉన్నాయి, దానివల్ల కాలు జారుతుంటే సప్పని దిగిపోతున్నాయి లోపలికి. అది ఇప్పుడు అందుకనే మన కాలు పూర్వమన్నీ ఇట్లే అట్లే బాగా పెయిన్ వస్తుంది. అది మనకి ఇప్పుడే తెలిసిన మంచి ఒక మేజర్ అప్డేట్ ఏంటంటే తాటి చెట్టు కంటే ఈ చెట్టు ఎక్కితే ఇంకా తొందరగా నేర్చుకోవచ్చు మనం తాటి చెట్టు ఎక్కడ. ఎందుకంటే మోకుతోనే ఎక్కాలి ఈ చెట్టు, చేతులతో కాకుండా మోకుతో ఎక్కితే ఇంకా మంచిగా అయితే ఎక్కొచ్చంట ఆ తాటి చెట్టుని అయితే. అది మనం అయితే ఈ చెట్టు ఎక్కలేనులే కానీ ఇప్పుడు డైరెక్ట్ మనం తాటి చెట్టు ఎక్కుదాం. ఇంకా మనం చాలా రోజులైంది మన ఇట్లా చేపలు పట్టక, నీళ్ళు కూడా చాలా తగ్గినాయి. నెక్స్ట్ ప్లాన్ ఉంది మంచిగా ఒక గాలం కర్ర, గాలం ఎట్లా తయారు చేయాలని చెప్పేసి ఒకటి ఒక వీడియో చేద్దాం. ఆ తర్వాత చేపలు పట్టడం కూడా ఒక వీడియో చేద్దాం. చేపలు పట్టడం ఆల్రెడీ ఉన్నాయి, ఐ కార్డ్స్లో ఇస్తా, కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు చూడొచ్చు. ఎన్నో రకాలుగా అయితే చేపలు పట్టినాం మేము, కరెంట్ తోటి, ఇంకా గాలంతో, ఇంకా బ్యాటరీ కరెంట్ చేపలు, ఇంకా వాళ్ళతో ఒకటే రాలేదు మన దాంట్లో. అది కూడా మేక్ షూర్ చేయడానికి అయితే చూద్దాం.
మూసీలో చేపలు పడుతున్నారు.